ఈరోజు నేను మీకోసం చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే సేమియా పాయసం. ఇది పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా అందరికీ బాగా నచ్చే స్వీట్. పండగలకు కానీ స్పెషల్ డేస్ కానీ చిటికలో చేసుకోవచ్చు. అయితే దీన్ని ఎట్లా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె కానీ లేదా కడాయి కానీ పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి వేసి, నెయ్యి వేడెక్కిన తర్వాత డ్రై ఫ్రూట్స్ను కిస్మిస్, జీడిపప్పు వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన డ్రై ఫ్రూట్స్ను ఒక ప్లేట్లోకి తీసి పక్క పెట్టేయండి. ఇప్పుడు అదే నెయ్యిలో ఒక కప్పు వరకు సేమియాని వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కలుపుతూ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. సేమియా తప్పకుండా ముందే నెయ్యిలో వేయించుకోవాలి. అలా చేస్తే పాయసం చిక్కగా చాలా టేస్టీగా ఉంటుంది. వేయించిన సేమియా కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు మరోసారి అదే గిన్నెలో చిక్కటి పాలు వేసుకోవాలి. పాలు చిక్కగా ఉంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దాంట్లో రెండు యాలకులు, ఇలాచీలను వేసి పాలు కాసేపు మరిగించుకోవాలి. పాలు మరిగిన తర్వాత ఒక కప్పు చక్కెర వేసుకోవాలి. మీకు ఎంత స్వీట్ కావాలంటే ఆ రేంజ్లో షుగర్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ఈ సేమియా పాలల్లో వేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ సేమియా పూర్తిగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. సేమియా ఉడుకుతున్నప్పుడు ఫ్లేమ్ తగ్గించి కలుపుతూ ఉండాలి. సేమియా బాగా ఉడికిన తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం నెయ్యిని వేసి ఒకసారి కలుపుకోవాలి. అంతే అండి, వేడి వేడి టేస్టీ సేమియా పాయసం రెడీ. ఈరోజు నేను చూపించిన ఈ సేమియా పాయసం రెసిపీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Like and subscribe.